Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలోని పందిళ్లపల్లి గ్రామంలో ఈ రోజు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చీరాల ఎమ్మెల్యే మద్దలూరి మాలకొండయ్య హాజరయ్యారు. ఈ క్యాంపులో దాదాపు 40,000 రూపాయల విలువ చేసే మెడికల్ కిట్ను అందజేశారు కైలాష్ హచరీ యజమాని గొల్లప్రోలు కృష్ణ. ప్రజల ఆరోగ్యాన్ని పర్యవేక్షించి అవసరమైన వైద్య సేవలకు అవసరమైన డ్రెస్సింగ్ కిట్ను అందించారు. ఈ కార్యక్రమం ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం కీలక పాత్ర పోషించడంతో పాటు స్థానికులు, నాయకులు మరియు డాక్టర్ పి సాయి చరణ్ గారు PHC చినగంజాం సుబ్బారావు గారికి సూచనలు సలహాలు ఇస్తున్నారు.
పట్టుకోండి సార్, మా దగ్గర ఉంది. మా బరువు తీసుకోండి డాక్టర్ గారు.
సార్ డాక్టర్ గారు
కృష్ణ నా దగ్గరకు వచ్చి తీసుకొని వచ్చాడు. అంటే నేను విశ్వేశ్వరరావు దాదాపు 4-5 వేల మందికి భోజనాలు. సో ఇప్పుడు నేను తోటారపాలెంలో కూడా భోజనాల కార్యక్రమం అప్పుడు కూడా వెళ్ళేసి వస్తాను.
సార్ వాస్తవం ఏంటంటే కంపౌండర్ ఇతను అయితే ఇల్లు సొంత ఇల్లు ఇది. ఇతను సేవ చేయాలనే దృక్పథంతో మన రెండు మండలాల్లో ఉన్న పేషెంట్లకి ఇక్కడ తెప్పించి ఫ్రీగా సర్వీస్ చేస్తాడు.
ఇప్పుడు ఈయన్ని సెటరేట్ చేసామంటే గొప్ప. అది ఇతను అసలు దాన్ని పట్టించుకోలే. ఏడ కాలు తీసేస్తారని నాకు భయం.
చినగంజాం పిహెచ్సిలో వర్క్ చేస్తాడు సార్. డాక్టర్ గారి గైడ్ లైన్స్ తోటి ట్రీట్మెంట్ చేసి డెవలప్ చేశాడు సార్.
వెరీ గుడ్. మనం మాట్లాడుకున్నాం మేము ఇద్దరం. మీరు కూడా నాకు కలిసారు కదా, మీరు నాకు కలిసారు. మనస్ఫూర్తిగా మీకు అభినందనలు. కార్పొరేట్ హాస్పిటల్ ఉండొచ్చు, అన్ని హాస్పిటల్స్ ఉండొచ్చు, పనిచేసేవాడు కావాలిగా.
పనిచేసేవాడు కావాలి.
అంటే డాక్టర్ గారు ఏ యాంటీబయాటిక్ వాడాలి ఏంటి?
అదృష్టం, నువ్వు చాలా మంది తెచ్చుకో, సహాయం చేయాలి.